Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ దొండకాయ టమాటా కూర. ముందుగా మనమైతే దొండకాయలు తీసుకుందామండి. నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు శుభ్రంగా కడిగేసానండి. కడుక్కొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. అలానే ఉల్లిపాయ అండి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సైజులో అయితే నేను దొండకాయలు కట్ చేసుకున్నాను. ఫ్రెష్గా ఉండే దొండకాయలు అయితే మనకు టేస్ట్ బాగుంటుంది. అలానే టమాటాలు రెండు పెద్ద టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. మనమైతే తయారీ విధానం చూసేద్దామండి. దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ప్యాన్ అయితే తీసుకున్నాను, స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనకు ఈ ఆవాలు జీలకర్ర చిటపటాలాడాలండి. ఇప్పుడు మనం ఇందులో ఉద్దిపప్పు శనగపప్పు ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కొద్దిగా వేగనిద్దాము. ఇందులో ఒక ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. ఇవి వేగాక మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. అలానే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించుకుందాము దోరగా వచ్చేంత వరకు. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు వేగనిద్దాము. ఇప్పుడైతే వేగాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మనము వేయించుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మనకైతే ఈ కర్రీ చపాతీలోకి రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పసుపు ఈ ముక్కలకి అంతా బాగా పట్టేలా అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనము దీనికి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మనమైతే వీటిని మగ్గనిద్దామండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే మనకు అడుగంటుతుందండి. మనకు ఈ దొండకాయ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలండి. చూడండి, ఇలా మనకు మనకైతే ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయింది. మనమైతే ఇప్పుడు ఇందులో టమాటా అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా నేను రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ అయితే వేసుకుందాము, మనం కర్రీకి టేస్ట్కి తగ్గ.
అలానే చిల్లీ పౌడర్ అండి, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, మనం కారకు తగ్గ వేసుకోవాలండి. ఇప్పుడు అలానే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు టమాటా ముక్కల్ని మెత్తగా రానివ్వాలండి. మెత్తగా అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి. చూడండి, మనకైతే టమాటా బాగా కుక్ అయింది, స్మాష్ అయింది మెత్తగా. ఇప్పుడు మనము ఈ టమాటా ముక్కల్ని ఈ దొండకాయ ముక్కల్లోకి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం ఇందులో ధనియా పౌడర్ అండి, ధనియాల పొడి అయితే నేను టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ధనియాల పొడిని ఈ కర్రీలో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మనకు ఈ కర్రీ కొంచెం మనకు గ్రేవీలాగా కావాలి కదండి, అలానే దొండకాయ ఫుల్గా ఉడకాలి. అందుకే నేను ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. ఈ చపాతీలోకి రైస్లోకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే మనము మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూడండి, మనకి కర్రీ అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనము ఈ కొత్తిమీరను బాగా కలుపుకొని మనం ఈ కర్రీని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చండి. చూడండి, మనకి ఇప్పుడు టేస్టీ దొండకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. మనకు దొండకాయ కూడా మెత్తగా ఉడికిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.